నమస్తే అందరికీ. ఆది బ్లౌజ్తో హ్యాండ్స్ కట్ చేయాలనుకున్నప్పుడు చూడండి, ఆది బ్లౌజ్వి హ్యాండ్స్ ఇలా ఉల్టా తిప్పేసుకోవాలి. క్లాత్ ఎక్కడి వరకు కటింగ్ ఉందో హ్యాండ్స్ అక్కడ వరకు ఇలా ఉల్టా తిప్పేసుకోవాలి నీట్గా. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజుని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని కింద అంచులు ఉంటాయి కదా, అవి ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా లైనింగ్వి, ఇలా ఈక్వల్గా లైన్ అనేది మనం మార్క్ చేసుకొని ఈక్వల్గా ఆ అంచులని సమానంగా కట్ చేసేసుకోవాలి. అప్పుడే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజువి హ్యాండ్స్ మనము ఇలా నీట్గా ఉల్టా తిప్పేసుకొని చూడండి, ఎక్కడి వరకు కటింగ్ ఉందో అక్కడి వరకు ఇలా ఉల్టా తిప్పేసి హ్యాండ్స్ని క్లాత్ పైన ఇలా వేసుకోవాలి. అంటే ఇలా ఓపెన్స్ ఉన్న సైడు జా సైడ్ స్టిచెస్ వచ్చేటట్టు, జాయింట్స్ ఉన్న సైడ్ హ్యాండ్స్ వచ్చేటట్టు వేసుకోవాలి. ఇది లైనింగ్ బ్లౌజ్. కింద మనకు హాఫ్ ఇంచ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట, అంటే ఉల్టా తిప్పేసుకోవడానికి. చూడండి, ఇలా హ్యాండ్స్ మనం కింద నుంచి పైన కటింగ్ ఉన్న వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్కి కూడా ఇక్కడ కూడా మనకి ఇలా క్లాత్ ఓపెన్ అయ్యేటట్టు చూసుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు రెండు రెండు మార్కింగ్లు అనేది అవసరం లేదు. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి ఇలా ఈజీగా ఉంటుంది. క్లాత్ ఇలా ఓపెన్ చేసి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ హ్యాండ్స్ తీసేస్తే మనకు ఇలా అనేది కనిపిస్తుంది కదా. మనం కరువు అనేది పైనుంచి ఇలా తిప్పుకోవాలన్నమాట ఇక్కడ కింది వరకు. అయితే ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర సైడ్ స్టిచెస్ ఎక్కడి వరకు ఉన్నాయో అది కూడా మనం చూసుకొని అప్పుడే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీకు అర్థం కావడం కోసం మళ్ళీ తీసి నేను చూపిస్తున్నాను. ఇలా పూర్తిగా ఓపెన్ చేసి పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ స్టిచెస్ దగ్గర కూడా మనకు చంక లూజ్ ఎక్కడి వరకు ఉందనేది అక్కడి వరకు ఇలా చూసుకొని కరెక్ట్గా ఆ లూజ్ మార్కింగ్ కూడా మనం చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే డబల్ డబల్ అవసరం లేదనమాట. చూడండి, సైడ్ స్టిచెస్ ఇక్కడ వరకు ఉన్నాయి. ఇది ఆర్మ్ హోల్ లూజ్ కిందికి వస్తుంది. అలాగే హ్యాండ్ లూజ్, హ్యాండ్ లూజ్ అనేది ఇలా కింది నుంచి కుట్లు స్టార్టింగ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇది హ్యాండ్ లూజు. ఈ ఆర్మ్ హోల్ లూజుకి హ్యాండ్ లూజుకి ఇలా లైన్ మార్క్ చేసుకొని పైనుంచి కరువు అనేది తిప్పుకోవాలి. అయితే కరువు తిప్పుకునేటప్పుడు ఇలా పైన మార్క్ చేసుకున్న దానికి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత వన్ ఇంచుకి ఇలా ఒక పాయింట్ అనేది పెట్టుకోండి. ఆ వన్ ఇంచ్ కాడ నుంచే కరువును ఇలా తిప్పాలన్నమాట. ఆర్మ్ హోల్ సైడ్ స్టిచెస్ ఉన్నాయి కదా, అక్కడికి వచ్చిన తర్వాత ఈ ఎక్స్ట్రా మార్జిన్ కాడ నుంచి పైకి వెళ్ళాలన్నమాట. ఇది కరెక్ట్గా ఈ హ్యాండ్ డౌన్ అనేది మనకు మూడు ఇంచులు ఉంటుంది. మీరు టేప్తో చేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా ఆది బ్లౌజ్తో ఈ విధంగా చేసినంటే కరెక్ట్గా వస్తుంది, ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మనకు ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉన్నాయో అంత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నీట్గా ఇలా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇలా మనము ఆర్మ్ హోల్ లూజ్ దగ్గర కూడా చిన్న కట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇది టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ అనమాట. ఇప్పుడు పైనుంచి మనం ఇలా కరువు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ చేయండి హ్యాండ్స్. ఓపెన్ చేసిన తర్వాత మనకు ఫ్రంట్ సైడ్ లోతు కావాలి కదా, అయితే లైనింగ్ బ్లౌజ్లకు ఎప్పుడైనా ఫ్రంట్ లోతు అనేది ఫస్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత తీయండి. ప్లెయిన్ బ్లౌజ్కి అయితే ఇలా ఓపెన్ చేసేసుకొని ఒకటేసారి తీసేసుకోండి. ఇలా పైన హాఫ్ ఇంచ్ కాడ నుంచి ఈ చంక లూజు మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు రెండు ఇలా ఫోల్డింగ్ చేసేస్తే మిడిల్ పాయింట్ అనేది మనకు తెలుస్తుంది. ఆ మిడిల్ పాయింట్ దగ్గర ముప్పావు ఇంచు అలా ముప్పావు ఇంచు వచ్చేటట్టుగా లోపలికి చూడండి, మన ఫింగర్కి ఇలా లైన్ కంటే కొంచెం ఒక టూ పాయింట్స్ పైకి, అది ముప్పావు ఇంచుకంత ఇలా మార్కింగ్ చేసేసుకొని పైన హాఫ్ ఇంచు కాడ నుంచి ఇలా హాఫ్ ఇంచు కాడ నుంచి ఈ ముప్పావు ఇంచు పాయింట్ వరకు ఇలా కరువు అనేది తీయాలన్నమాట. ఇది ఫ్రంట్ లోతు. ఈ ఫ్రంట్ లోతు అనేది పర్ఫెక్ట్గా తీస్తేనే మనకు ఫ్రంట్ భాగంలో చంక దగ్గర ముడతలు అనేటివి రావు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. ఇలా ఉంటుంది హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.